పంచదైవ కళ్యాణ యాత్రలో భాగంగా నేను వారణాసికి వచ్చానండి. ఈరోజు మార్నింగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి కళ్యాణం అంతా కూడా చూసాము, చాలా బాగా జరిగింది. అయితే నేను వచ్చిన రీల్ పెట్టడం చూసి FABCO FASHIONOLOGY వాళ్ళు నాకు కాల్ చేశారు, మేడం మీరు ఒకసారి వస్తే బాగుంటుంది అని. FABCO ఫ్యాషనాలజీకి సంబంధించి నేను అప్పుడే ఇది 4th time రావటం. ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర మీరు నమ్మరు, శారీ బిజినెస్ ఎంతమంది అయితే చేస్తున్నారో అంతమంది కూడా వీరి దగ్గర ఆన్లైన్ అలాగే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కూడా పర్చేజ్ చేశారండి. నేను షూట్స్కి వెళ్తుంటే చీరలు చూసి గుర్తుపట్టాను అనమాట. నా దగ్గర కూడా సీక్రెట్ మెయింటైన్ చేశారు కొంతమంది, కానీ శారీస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది మంచి పని చేశారు. ఎందుకంటే వీళ్ళు తయారీ కదండి, ఆర్గంజా శారీస్కి డిజిటల్ ప్రింట్స్ కొత్త కొత్త దనంగా చాలా బాగా తీసుకొచ్చారు. సో ఆ శారీస్నే నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నా. కొత్త కలెక్షన్ ఉంది, నేను లోపల చూసి మీకు కూడా చూపిస్తాను. రండి. నమస్తే భయ్యా. నమస్తే, ఎలా ఉన్నారు? FABCO ఫ్యాషనాలజీకి వచ్చానండి. నేను ఇక్కడ నుంచి కలెక్షన్ అంతా కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ముఖ్యంగా FABCO FASHIONOLOGY వాళ్ళకి సంబంధించి ఏంటంటే శారీ బిజినెస్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా శారీ బిజినెస్ చేసేవాళ్ళు సగం మందికి పైగా ఒక్కొక్కళ్ళు ల్యాక్స్లోనే తీసుకెళ్లారండి. నాకు చాలామంది చెప్పారు, కొంతమంది చెప్పలేదు అనుకోండి. చీరలు బట్టి నేను గుర్తుపట్టేశాను చాలా అనమాట. ఇంకా ఆన్లైన్ ద్వారానే వీళ్ళ దగ్గర తీసుకెళ్లారు. వీళ్ళు తయారీదారులు అండి. నేను మొదటి నుంచి చెప్పేది అదే, మనం ఏదో షాప్కు రాలేదు, షాప్కి వచ్చి ఏదో ఉన్నవి చూపించడం కాదు. వీళ్ళు ఏంటంటే మేకింగ్, ప్రతి శారీని కూడా తయారు చేస్తారు వాళ్ళు. సో నేను అవన్నీ కూడా మీకు వీడియోలో చూపించాను. ఇప్పుడు ఈ కొత్త స్టోర్లో కొత్త కలెక్షన్ కూడా చూపిస్తాను.